త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కు ఉన్న యువత, విద్యార్థులు తప్పనిసరిగా ఓటు వేసి ప్రజాస్వామ్య పరిరక్షణకు పాటుపడాలని మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ డాక్టర్ గోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. నల్గొండలోని మహాత్మాగాంధీ యూనివర్సిటీ ఎన్ఏఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో ఓటు హక్కును వినియోగించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం చర్చ వేదికలో సమాచార హక్కు పరిరక్షణ సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మర బోయిన కేశవులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని నిరక్షరాస్యులు, పేదలు ఓటింగ్లో పాల్గొంటూ ఉండగా పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ తక్కువగా నమోదవుతోందన్నారు. చదువుకున్న యువత ముందుకొచ్చి ఓటు వేసినప్పుడే ప్రజాస్వామ్యం విజయవంతమవుతుందన్నారు.
ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ యొక్క ఆదేశాల మేరకు ఓటర్ల అవగాహన సదస్సులు, ఎన్నికల అవకతవకలు నిరోధించడానికి ఓటర్ల అవగాహన సదస్సులు, ర్యాలీలు, సిబిజీ ల్యాబ్ పైన అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికల కంటే ఓటింగ్ శాతం పెంచే విధంగా పార్లమెంటు స్థాయిలో వందకు వంద శాతం ప్రధానంగా యువత, సామాన్య ప్రజలు ఓటు హక్కు దూరంగా ఉంటున్న సమయంలో వారు ప్రధానంగా నేను సమాచార పరిరక్షణ సమితి రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించినప్పటికీ చట్టాలపైన అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నప్పటికీ గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయిలో యువత, ప్రధానంగా సామాన్య ప్రజలు ఈ ఓటు హక్కు దూరంగా ఉంటున్నారని గుర్తెరిగి మరి ఎలక్షన్ వాచ్ కమిటీ ఏర్పాటు చేసినాం. అదేవిధంగా ప్రలోభాలకు గురి చేసినట్లయితే అభ్యర్థులు సిబిజీ ల్యాబ్ కూడా ప్రవేశపెట్టినారు. సిబిజీ ల్యాబ్లో డబ్బు, మద్యం, ఇతరత వస్తువులన్నీ కూడా చిత్రీకరించినట్లయితే వంద నిమిషాల లోపున ఆ సమస్య పరిష్కరించే విధంగా కూడా ఎన్నికల కమిషన్ దృష్టి పెట్టినారు.
ఈరోజు ఓటు హక్కు వినియోగించుకో వినియోగించుకోవడం ఎలా, వాటి దాని యొక్క ప్రాధాన్యత ఏంది అనేది అందరికీ తెలియజేయడం జరిగింది. ఓటు వేయడమే కాదు ఓటు వేయడమే కాదు అందరికీ వేపించేలా, అందరికీ దాని యొక్క ప్రాధాన్యత ఏంది తెలిసేలా అందరికీ కూలంకుషంగా వివరించడం జరిగింది.
మరి ఈరోజు మా ఎంజీ యూనివర్సిటీలో మరి ఓటు అవేర్నెస్ గురించి ఈరోజు కార్యక్రమం జరిగింది. మరి ఈరోజు ఉన్నటువంటి యువతకు చాలామంది కూడా మరి ఓటు హక్కు మరి మనకు ఏ విధంగా ఉంది, దాన్ని చాలా వరకు స్టూడెంట్ కూడా ఉపయోగించలేకపోతున్నారు. అటువంటి స్థితిలో ఇప్పుడు యూనివర్సిటీ నుంచి మరి ఈ అవగాహన వీళ్ళు తెలుసుకోవాలి, మరి ఇటువంటి మిగతా స్టూడెంట్ కూడా తెలపాలి. అదేవిధంగా గ్రామాల్లో కూడా, గ్రామ స్థాయిలో కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా తెలియజేయాలని చెప్పేసి మా యూనివర్సిటీలో ఈరోజు ఓటు ఓటు హక్కు ఏ విధంగా ఉపయోగించాలని చెప్పేసి కార్యక్రమం జరిగింది.